నిర్గమకాండ ముప్పై రెండు పదమూడు వచనం చదవండి. ముప్పై రెండు పదమూడు. నీ సేవకులైన అబ్రహామును, ఇస్సాకును, ఇజ్రాయేలును చూడండి, ఇక్కడ ఏమంటున్నాడు తెలుసా?
జ్ఞాపకము చేసుకొనుము.
జ్ఞాపకం చేసుకో అని ఇక్కడ మోషే దేవునికి జ్ఞాపకం చేస్తున్నాడు. గమనించండి, దేవునికి మోషే జ్ఞాపకం చేస్తున్నాడు. ఏమని జ్ఞాపకం చేస్తున్నాడు?
వారితో ఆకాశ నక్షత్రముల
సో నువ్వు వారితో అన్నావు కదా అంటున్నాడు. ఇప్పుడు చూడండి, దేవుడు ఆ రోజు అబ్రహాంతో అన్నాడు, ఇస్సాకుతో అన్నాడు, యాకోబుతో వీళ్ళతో అన్నాడు. ఇప్పుడు దేవుడు అది మర్చిపోయే దేవుడా? కాదన్న విషయం మనందరికీ తెలుసు. కానీ దేవుడు మర్చిపోయే దేవుడు కానప్పుడు కూడా దేవుడు ఎప్పుడో మనకు సెలవిచ్చింది దాన్ని, ఎప్పుడో దేవుడు నాతో మాట్లాడని నువ్వు అనుకున్నటువంటి ఆ మాటను పట్టుకున్నప్పుడు అది బహుశా చాలా కాలం గడిచిపోయిన తర్వాత సరే కావచ్చు, ఆనాడు నాతో దేవుడు మాట్లాడిన ఏదైతే మాటను హత్తుకున్న హృదయంలో భద్రపరుచుకున్నావో ఆ ఆ వాక్యమునకు వ్యతిరేకమైన పరిస్థితులు ఇప్పుడు తలెత్తినప్పుడు నీకు ఇంకా నా వాక్యం నీ జ్ఞాపకము వస్తుంది. ఆ జ్ఞాపకం వచ్చి నువ్వు దాన్ని ఇప్పుడు కూడా నువ్వు మెన్షన్ చేస్తున్నట్టు అర్థం ఏంటంటే నీకు ఆ వాక్యం నువ్వు సీరియస్గా ఆ రోజున తీసుకున్నావు. ఆ రోజు నువ్వు వాక్యాన్ని సీరియస్ తీసుకోకపోతే అప్పుడు ఎప్పుడో దేవుడు మాట్లాడదాన్ని ఈ రోజు నువ్వు జ్ఞాపకం చేయవు, ఈ రోజు నువ్వు దాన్ని జ్ఞాపకం చేసుకోవు. అప్పుడో విన్నటువంటి వాక్యాన్ని ఈ రోజు నువ్వు జ్ఞాపకం చేసుకున్నావు అంటే నువ్వు ఆ మాట నిజంగా నువ్వు పట్టుకొని ఉన్నావు. కానీ ఇప్పుడు మోషే దాన్ని ఏం చేస్తాడో తెలుసా? మోషే అంటున్నాడు, ప్రభువా ఆనాడు అబ్రహాముకి, ఇస్సాకు, యాకోబులను వాగ్దానం చేసావు, వారిని జ్ఞాపకం చేసుకో, నువ్వు వారితో ఇలాగుని చెప్పావు కదా. ఏం చెప్పాడంటే ఇప్పుడు అంటున్నాడు అబ్రహాం, మోషే అంటున్నాడు, ఆకాశ నక్షత్రముల వలె నీ సంతానం అభివృద్ధి చేసి నేను చెప్పిన ఈ సమస్త భూమిని నీ సంతానానికి ఇచ్చేదని, వారు నిరంతరము దానికి హక్కుదారులవుదరని వారి వారితో నీ తోడని ప్రమాణము చేసితివి అని. ఎప్పుడైతే మోషే దేవుడు చెప్పిన దాన్ని, దేవుడు అబ్రహాముకి, ఇస్సాకు, యాకోబులు చెప్పిన దాన్ని మోషే మరలా దేవుని జ్ఞాపకం చేశాడు. వెంటనే రిజల్ట్ చూడండి. యెహోవా తన ప్రజలకు చేసేదనని చెప్పిన కీడును గూర్చి సంతాపడాను. దేవుడు చేద్దాం అనుకుంది మానేశాడంట. ఇప్పుడు చూడండి అక్కడ, అందుకంటున్నాను, అందుకని దేవుని యొక్క వాక్యాన్ని జ్ఞాపకం చేసుకోవడం చాలా ప్రాముఖ్యం. అందుకని ప్రార్థన చేస్తున్నప్పుడు మనం ఎంత బాగా దేవుని దగ్గర బ్రతిమలాడుతున్న దాన్ని పక్కన పెట్టేసి ఎంతగా దేవుని యొక్క వాక్యాన్ని మనం బేస్ చేసుకుని ప్రార్థన చేస్తున్నాం అంటే ప్రాముఖ్యం. వాక్యం తెలిసిన వాళ్ళు వేరే రూట్లో దేవుని బ్రతిమలాడాల్సిన పని లేదు, బ్రతిమలాడి దాన్ని నమ్మకం పెట్టుకోవాల్సిన పని లేదు. ఇక్కడ మోషే అంటాడు, ప్రభువా నువ్వు అలాగా ఆనాడు నువ్వు అబ్రహాం, ఇస్సాకు, యాకోబులకు నువ్వు ఇలాగా ప్రమాణం చేస్తావు, నువ్వు ప్రమాణం చేసిన దాన్ని నువ్వు ఇప్పుడు చెయ్యి. నువ్వు ఆ రోజు చెప్పావు కదా, నువ్వు చెప్పిందే చేయనప్పుడు వెంటనే దేవుడు అంటే చేద్దాం అనుకున్న దాన్ని దేవుడు చేయడం మానేశాడంట. చూడండి, దేవుడు ఎప్పుడు కూడా ఆయనకు వాక్యాన్ని మీరడు. ఆయన నామం కంటే ఇచ్చిన వాక్యాన్ని ఆయన గొప్ప చేసిన బైబిల్ సెలవిస్తుంది. దేవుడు ఎప్పుడు తన ఒకప్పుడు సెలవిచ్చిన మాటని మీరు ఇప్పుడు దేవుడు ఏది చేయడు. దేవుడు అంటే దేవుడు తన యొక్క వాక్యాన్ని అంత సీరియస్ దేవుడు తీసుకుంటాడు. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే మనం దాన్ని అంత సీరియస్ తీసుకుంటున్నాం లేదంటే ప్రాముఖ్యం. అడుగు ప్రతివానికి ఇవ్వని దేవుడు అన్నాడు. ఇప్పుడు మనం దాన్ని సీరియస్ తీసుకుంటున్నామా లేదా దాన్ని సిల్లీగా తీసుకుంటున్నామా? దాన్ని సీరియస్ తీసుకున్నాం అనుకున్నా, అడుగు ప్రతివానికి ఇవ్వని అన్నప్పుడు ఆటోమేటిక్గా ప్రార్థన చేయాలన్న ఆశ మనకు వస్తుంది. అందుకని యెషయా గ్రంథంలో మాట్లాడుతూ రేయైన పగలైన వాళ్ళు మౌనముగా ఉండరు అంటూ అన్నాడు. చూడండి అక్కడ, యెహోవా జ్ఞాపకర్తలార విశ్రమింపకుడి, ఆయన యెరూషలేమును స్థాపించే వరకు. అంటే దేవుడు చెప్పింది దేవుడు చేసే వరకు మీరు మౌనంగా ఉండొద్దు. దేవుడు చెప్పింది చేశారు, మీరు మౌనంగా ఉండొద్దు. ఎందుకంటే ఆయన ఇలాగున వాగ్దానం చేశాడు. ఇప్పుడు మీరు ఎందుకు మౌనంగా ఉండొద్దు అంటే ఆయన వాగ్దానం చేశాడు కాబట్టి మీరు మౌనంగా ఉండొద్దు. ఇప్పుడు ఎందుకు మనం ప్రార్థన చేయాలంటే దేవుడు వాగ్దానం చేశాడు కాబట్టి మనం ప్రార్థన చేస్తాం. ఇప్పుడు స్వస్థ కొరకు ఎందుకు మనం ప్రార్థన చేస్తాం అంటే స్వస్థపరచు యెహోవా నేనన్న మాట కనుక బైబిల్ లేకపోతే స్వస్థ కొరకు అసలు మనం ప్రార్థన చేయనే చేయము. ఇప్పుడు అసలు ఇంకా చెప్పండి, అసలు ప్రపంచంలో మనం ఇప్పుడు శనివారం అనగానే ఆటోమేటిక్గా ప్రార్థన కూడికని మనం ఆటోమేటిక్గా ప్రార్థన చేసేస్తున్నాం. కానీ అసలు ప్రార్థన అంటే క్రిస్టియన్స్కి ఎలా అలవాటుగా మారిందంటే ప్రార్థన అంటే బైబిల్ ఉంది కాబట్టి మనకు అలవాటుగా మారింది. ప్రార్థన అసలు బైబిల్ లేకపోతే అసలు ప్రార్థన క్రిస్టియన్కి లేనే లేదు. దేవుడు అడగమన్నాడు కాబట్టి ప్రార్థన అంటే మనకు ఉంది, అందుకనే మనం ప్రాబ్లం వచ్చి మనం ప్రార్థన చేస్తాం. అంటే ఇందులో మెయిన్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వాక్యం. అందుకే అంటాను చూడండి, కేవలం ప్రార్థన ప్రార్థననే కాదు, దేవుడు మాట్లాడే దేవుడు కాబట్టి దేవుడు ఏం మాట్లాడుతున్నాడో దేవుడు ఏం చెప్తున్నాడో కూడా ముందు వినాలి. ఎందుకంటే అది విన్నప్పుడు దాన్ని బేస్ చేసుకుని నెక్స్ట్ స్టెప్లో మనం ప్రార్థన చేస్తాం. ఎందుకంటే ఊరినే ప్రార్థన అంటే సరిపోదు, ప్రార్థన చేయాలంటే కూడా ముందు వాక్యం తెలుసుకోవాలి. వాక్యం తెలుసుకున్న తర్వాత ప్రార్థన బిగిన్ అవుతుంది. ప్రార్థన తర్వాత వాక్యం రాదు, ప్రార్థనకు ముందు వాక్యం వస్తుంది, వాక్యం తర్వాతే ప్రార్థన. ఇక్కడ అంటున్నాడు దేవుడు, మీరు మౌనంగా ఉండొద్దు. ఎందుకు మౌనంగా ఉండొద్దు అంటే ఆయన ఎలా సెలవిచ్చాడు కాబట్టి మీరు మౌనంగా. ఆయన అలా చెప్పకపోతే వీళ్ళ నోటికి పని లేదు. వీళ్ళు చెప్పే దేవుడు చెప్పాడు కాబట్టి ఇప్పుడు మీరు నోరు తెరిచి మీరు ప్రార్థన చేయండి. దేవుడు చెప్పింది చేసే వరకు మీరు మౌనంగా ఉండొద్దు. ఎందుకంటే దేవుడు అక్కడ దేవుడు అన్నాడు అంటే ఏమన్నాడు చూడండి, నిశ్చయముగా ఇకను నీ ధాన్యమును నీ శత్రువులకు ఆహారంగా నేను ఇయ్యను, నీవు ప్రయాసపడి తీసిన ద్రాక్షారసమును అన్యులు త్రాగరు. నువ్వు కష్టపడింది వేరే వాళ్ళకి నేను వెళ్ళనివ్వనని దేవుడు చెప్పాడంట. నువ్వు కష్టపడింది నీకే ఇస్తానని దేవుడు చెప్పాడు కాబట్టి ఎక్కడ నువ్వు మౌనంగా ఉండకుండా నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు చెప్పింది నీ జీవితంలో జరుగుతుంది. ఎంతవరకు ప్రార్థన చేయాలంటే దేవుడు చెప్పింది జరిగే వరకు నువ్వు రెస్ట్ తీసుకోవద్దు, ఆయన కూడా రెస్ట్ చేసుకునేవద్దు. అంటే మన మీద దేవుని పని పెట్టేస్తుంటాడు కాదు అక్కడ, లేదా లేదా ఆయన నేను వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను దేవుడు అంటే మన మీద పట్టుకొని నువ్వు చేస్తావు చేయవు, మన మీద ఇష్టం లేని పనిని దేవునితో మనం చేయించట్లేదు చేయించినటువంటిది కాదు అక్కడ.
ఆయన చేయడానికి రెడీగా ఉన్నాడు కాదు, మనం రెడీగా ఉండాలి. ముందు మనం రెడీగా ఉంటే దేవుడు ఆల్రెడీ రెడీగా ఉన్నాడు కాబట్టి. అసలు ఆయన అన్నాడు, కావాలని నియమించాను, వాళ్ళు రేని పగలగా మౌనం ఉండరు, ఇగో నేను వాగ్దానం చెప్పాను కాబట్టి దాన్ని బేస్ చేసుకుని మేము ప్రార్థన చేయండి. ఎందుకంటే చూడండి, నిజంగా మనం నోటికి మనం పని పెట్టాలి, మనం ప్రార్థన చేయాలి. రేయైనా పగలైనా వాళ్ళు మౌనముగా ఉండరు. దేవుడు చెప్పినప్పుడు, దేవుడు చెప్పిన దానికి వ్యతిరేకంగా జరుగుతున్నప్పుడు వెంటనే దేవుడు చెప్పిన దాన్ని పట్టుకొని దేవుని సన్నిధిలో, ప్రభువా నువ్వు ఇది చెప్పావు, నీకు వ్యతిరేకంగా వీళ్ళు వస్తున్నారు. యెహోషాపాతు అదే ప్రార్థన చేస్తాడు. శత్రువు కొంతమంది తన రాజ్యం మీదకి వస్తున్నప్పుడు అప్పుడు ప్రభువా నువ్వు అబ్రహాం ఇస్సాకు యాకోబు నువ్వు వాగ్దానం చేసావు, నువ్వు మాకిచ్చావు, నువ్వు మాకిచ్చిన వ్యతిరేకంగా ఇప్పుడు కొంతమంది వస్తున్నారు. అంటే నీ ఉద్దేశాలకు వ్యతిరేకంగా కొంతమంది వస్తున్నారు అంటున్నాడు. మా రాజ్యాన్ని వ్యతిరేకంగా వస్తున్నారని ప్రార్థన చేయట్లేదు ఆయన. నువ్వు నువ్వు చెప్పిన దానికి వ్యతిరేకంగా శత్రువులు వస్తున్నారు ప్రభువా, నువ్వు కాపాడు, మమ్మల్ని రక్షించు అంటాడు. అంటే దేవుడు ఏదో చెప్పాడు, చెప్పిన దానిలో తను తాను అక్కడ రీప్లేస్ చేసుకున్నాడు. ఇది నాకు వచ్చిన ప్రాబ్లం కాదు, దేవుని యొక్క వాగ్దానం వ్యతిరేకంగా వచ్చినటువంటి సమస్య గ్రహించాడు, ప్రార్థన చేశాడు. అందుకంటాను, అందుకే అందుకే మనం కూడా ఎప్పుడు కూడా దేవునిలో మన ప్లేస్ ఏంటో మనం గుర్తుపెట్టుకోవాలి. చాలా మందికి ఉన్న ప్రాబ్లం అదే. దేవునిలో మనం ఏంటో చాలా మంది తెలియదు, క్రీస్తులో మనం ఏమై ఉన్నామో చాలా మంది తెలియదు. ఆత్మ సంబంధంగా మన స్టేటస్ ఏంటో తెలియట్లేదు, మన దేవుడు ఎలా చూస్తున్నా మనకు తెలియట్లేదు. అందుకనే మనకి ప్రాబ్లం వస్తుంది. అక్కడ యెహోషాపాతుగా ప్రాబ్లం వచ్చినప్పుడు నాకు ప్రాబ్లం వచ్చింది అంటలేదు ఆయన. దేవుని యొక్క వాక్యానికి వ్యతిరేకంగా, దేవుని యొక్క ప్రణాళిక వ్యతిరేకంగా ఒక ఒక సమస్య వచ్చింది అంటున్నాడు ఆయన. ప్రాబ్లం ఎప్పుడు అలా చూడాలి, మనకు సమస్య వచ్చినప్పుడు ఈ సమస్య వచ్చింది నాకు కాదు, ఈ సమస్య వచ్చింది మనకు కాదు, ఈ సమస్య వచ్చింది దేవుని యొక్క వాగ్దానం వ్యతిరేకంగా వచ్చింది. ఎందుకంటే దేవుడు అంటున్నాడు, మీ ద్రాక్ష రసాన్ని మీ ఆహారాన్ని ఎవరు కొనన్నాడు. ఇప్పుడు తీసుకెళ్ళే వాళ్ళు వస్తున్నాడు, నువ్వేం చేయాలి? ఇది నీది అని దేవుడు అన్నాడు. నన్ను తీసుకెళ్ళాడు వచ్చినాడు, ఏం చేయాలి? మనం నోటికి పని పెట్టాలి. ఎందుకంటే ఆయన చెప్పాడు కాబట్టి నోరు తెరిచి ఇప్పుడు ప్రార్థన చేయాలి. మనం ప్రాబ్లంతో సఫర్ అవుతాం తప్ప మనం ప్రార్థన చేయడానికి ఇష్టం. అందుకే దేవుడు అంటున్నాడు, వాళ్ళు మౌనంగా ఉండరు. చాలా విషయాలు మనకు బాధ కలిగిస్తాయి. కానీ ఒక ప్రాబ్లం అంటే ఒక్కోసారి క్రిస్టియన్స్గా మనం ఏంటంటే ఒక్కోసారి ఆ బాధలో ఒక ఆనందాన్ని పొందుతాం, బాధపడుతూ బాధ బాధలో ఆనందాన్ని పొందుతున్నాం. కానీ పౌరుషంగా లేచి నిలబడి, విశ్వాసం ధైర్యంగా నిలబడి, దేవుడు వాగ్దానం చేశాడు, దేవుని యొక్క వాగ్దానానికి వ్యతిరేకంగా ఇప్పుడు ప్రాబ్లం వచ్చింది, నేను విశ్వాసంలో నిలబడతాను. మన స్టాండ్ ఏంటో మనం తీసుకుంటే ఎప్పటికైనా చివరికి దేవుని యొక్క వాగ్దానం నెరవేరాలి కానీ సాతాను యొక్క ఆలోచనలు కాదు. అందరూ అంటున్నాడు, ఆయన చెప్పింది జరిగే వరకు మీరు మౌనంగా ఉండరు. ఎందుకంటే ఆయన చెప్పాడు. ఇప్పుడు చెప్పినప్పుడు చెప్పిందే జరగాలి. దేవుడు చెప్పినప్పుడు చెప్పిందే జరగాలి తప్ప వేరే జరగడానికి వీలు లేదు. అది ఎప్పుడు జరుగుతుంది అంటే దేవుడు చెప్పాడు కాబట్టి ఆటోమేటిక్గా జరిగిపోదు. దేవుడు చెప్పాడు కాబట్టి మీరు నోరు తెరవని అంటున్నాడు ఇక్కడ. అంటే అర్థం ఏంటి? దేవుడు చెప్పాడు కాబట్టి జరిగిపోదు. దేవుడు చెప్పాడు కాబట్టి ఇప్పుడు దానికి మనం రెస్పాండ్ అయితే దేవుని యొక్క ఆలోచన నెరవేరుతుంది. అందుకే అంటున్నా, మనం మౌనంగా ఉండకుండా ప్రార్థన చేస్తే దేవుని యొక్క చిత్తం మన దేశంలోనూ కానీ కుటుంబంలో కానీ సంఘంలో కానీ జరుగుతుంది. అందుకనే మనం ప్రార్థన చేయడానికి ఎక్కువ మోటివేట్ చేయబడాలి.
ఆ బాధ అడ్జస్ట్ అయిపోవడానికి కాదు. దేవుడు చెప్పినప్పుడు దేవుడు చెప్పిన దాని మీద మనం బేస్ అవ్వాలి కానీ పరిస్థితులు మనం అలవాటు చేసుకోకూడదు. వాక్యం మీద బేస్ అవ్వడానికి అలవాటు చేసుకోవాలి మనం. దేవుడు చెప్పాడు, ఆ స్టాండ్ మనం తీసుకోవాలి. ఇంకా దాని వ్యతిరేకంగా ఎంతమంది ఎన్ని చెప్పినా సరే మనకి అది అనవసరం. దేవుడు చెప్పాడు, దేవుడు చెప్పిందే మనకి చివరి అల్టిమేట్గా ఏంటంటే మనం దేవుడు చెప్పాడా లేదా, దేవుడు చెప్పాడు, దేవుడు చెప్పినప్పుడు ఇంకదే మనకి. దాన్ని బేస్ ప్రార్థన చేస్తుండడమే. ఎప్పటివరకు ప్రార్థన చేయాలంటే దేవుడు అది స్థాపించే వరకు మీరు ప్రార్థన చేయండి, స్థాపించే వరకు ప్రార్థన చేయండి. ఎందుకంటే నేను వాగ్దానం చేశాను, మీ ద్రాక్షారసం నేను పక్కన వాళ్ళకోను, శత్రువులకోను, మీ ధాన్యం నేను పక్కన వాళ్ళకి ఇవ్వను. మీరు కష్టపడింది మీకే, నేను మీకు ఇచ్చింది మీకే, పక్కన వాళ్ళు తిన్నాను వీల్లేదు. కాకపోతే మీరు ఏం చేయాలంటే నేను వాగ్దానం చేస్తే మీరు ప్రార్థన చేయాలి. మీరు రెస్ట్ చేసుకోవద్దు, మీరు ఈజీగా ఉండొద్దు. మీరు మీరు ప్రార్థన చేస్తే దేవుడు చెప్పింది. ఎందుకంటే ఒక్కోసారి ఒక్కొక్కసారి ఏం చేయాలి తెలుసా, మనం ఆత్మ చేత నడిపింపబడే వారంగా ఒక్కోసారి టైం కాని టైంలో కూడా మనం ప్రార్థించడం రెడీగా ఉండాలి. టైం కాని టైంలో అంటే జనరల్గా మనకు అలవాటు ఉండదు ఆ టైంకి. సడన్గా ఒక్కోసారి చూడండి పన్నెండు గంటలు నిద్ర పట్టదు, ఏం చేయాలి ఆ టైంలో ప్రార్థన చేయాలి. ఒకసారి దేవుడు దాని మందికి పురుకొల్పుతున్నాడు, నువ్వు ప్రార్థించని పురుకొల్పుతున్నాడేమో. మన టైంలో ఏంటంటే ఇది నిన్ను పడుకున్న టైం కదా అని పడుకుంటున్నాం మనం. కానీ మీరు రెస్ట్ రెస్ట్ చేసుకోవద్దు అంటున్నాడు దేవుడు. మీరు ప్రార్థన చేయండి, నోరు తెరిచి మీరు ప్రార్థన చేస్తే దేవుని కార్యం జరుగుతుంది. కాబట్టే మీరు మౌనంగా ఉండొద్దు, ప్రార్థన చేయండి అంటున్నాడు దేవుడే. ఇదంతా కూడా మరలా మనకు దేవుడే చెప్తున్నాడు, నేను వాగ్దానం చేశాను కాబట్టి మీరు ప్రార్థన చేయండి, మీరు మౌనంగా ఉండొద్దు, ఎందుకంటే నేను చెప్పింది నేను చేయడం నేను రెడీగా ఉన్నాను. మీరు చేసిన ఒకటి నోరు తెరిచి మీరు ప్రార్థన అది చేస్తే మీరు సంపాదించుకుంది మీకు వెళ్తుంది, కానీ శత్రువులకు నేను ఇవ్వను. శత్రువులోకి వెళ్లకుండా జరగాలంటే ఏముండాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవుని యొక్క వాగ్దానం ఉండాలి. రెండోది ఆ వాగ్దానాన్ని బేస్ చేసుకుని ప్రార్థన చేసేవాడు కూడా ఉండాలి. ఈ రెండు కలిసినప్పుడే అక్కడ దేవుని చిత్తము నెరవేరుతుంది. అందుకని దేవుడు వాగ్దానం చే దేవుడు చాలా వాగ్దానం చేశాడు. రెండు దాన్ని దాన్ని ఆ వాగ్దానాన్ని పట్టుకొని వాగ్దానం బేస్ చేసుకుని రెస్పాండ్ అయ్యి దాని తగ్గట్టుగా ప్రార్థన చేసే వాళ్ళు తక్కువ మనకి. దాన్ని కొంచెం అన్ఈజీగా ఫీల్ అయినా సరే నేను ప్రార్థన చేస్తానులే అనే వాళ్ళు మనకు తక్కువ. విశ్రమించొద్దని బైబిల్ ఇక్కడ దేవుడు చెప్తున్నాడు. ఒక్కోసారి మనం కూడా రెస్ట్ చేసుకోకూడదు, ప్రార్థన చేయాలి. ప్రార్థన చేస్తే దేవుడు తన యొక్క వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. సో ప్రార్థన ఎక్కడ బిగిన్ అవుతుందంటే దేవుని యొక్క వాగ్దానం దగ్గర బిగిన్ అవుతుంది. దేవుడు వాగ్దానం చేస్తాడు, మనం ప్రార్థన చేస్తాం, దేవుడు వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. మోకరించి ప్రార్థన చేసుకుందాం.